कोटला सुजातम्मा की बेटी हूँ। हाँ, इस बार आपका मदद चाहिए, भूलना नहीं माँ। एक जन को दो वोट मिलेगा, एमपी एमएलए दोनों साइकिल को डालिए। आपको पता है ना गवर्नमेंट आपको क्या दे रहा, आपको समझ में है थोड़ा थोड़ा?
ఆ ఇంట్లో ఎవరున్నారు? మీరేనా?
हाँ, बेटी हूँ मैं, इस बार आपका मदद चाहिए, भूलना नहीं माँ, एक मौका तो दीजिए। हाँ, एक जन को दो वोट मिलेगा, एमपी एमएलए दोनों साइकिल को डालिए माँ, भूलना नहीं माँ। आपने आपको क्या क्या दे रहा है आपको? अच्छा हाँ, पता है ना, अठारह साल के ऊपर जो भी औरत है उनको
ई वी एम का साउंड कहाँ है? तुम सामने जाओ। हमें जाते में दबाना बच्चे बोलो, हाँ बोल को दबाना देखो।
సైకిల్ చేయాలా నా పెద్ద మర్చిపోద్దు, ఒకసారి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. అంటే రెండు సైకిల్ చేయాలి, ఎంపీ ఎమ్మెల్యే. సైకిల్ గుర్తు ఎక్కడ కనిపిస్తే దాని పక్కన బటన్ ఉంటుంది, ఆ బటన్ నొక్కితే సౌండ్ వస్తుంది, ఆ సౌండ్ వస్తేనే ఓటు. सुजातम्मा की बेटी हूँ मैं, इस बार आपका मौका मदद दीजिए। हाँ, इस बार साइकिल को डालिए माँ, भूलना नहीं। आपको पता है ना गवर्नमेंट आपको क्या क्या दे रहा, पता है ना? पंद्रह सौ हर महीना मिलेगा आपको। हाँ, भूलना नहीं, एक मौका।
రెండు చెట్ల స్థలం బిల్డింగ్ అన్ని
हाँ, भूलना नहीं चाहते, इस बार एक मौका तो दीजिए।
को बोलो जरूर हो।
हाँ हाँ, इस बार आपका मदद चाहिए माँ, भूलना नहीं। एक जन को दो वोट मिलेगा, दोनों साइकिल को डालिए। आपको पता है ना आपको गवर्नमेंट क्या क्या दे रहे हैं आपको? पंद्रह सौ हर महीना, अठारह साल के जो भी पेंशन नहीं है, किसी को भी पेंशन नहीं आ रहा, औरत को अठारह साल के ऊपर औरत को पंद्रह सौ मिलेगा। कोटला सुजाता की बेटी हूँ मैं। हाँ, इस बार आपका मदद चाहिए। हाँ, कैसे भी एक महीना और रुकिए, हमारा गवर्नमेंट आएगा, आपको पक्का है ना? सब घर में ठीक है? हाँ, इस बार एक मौका तो दीजिए चाचा, भूलना नहीं। एक जन को दो वोट मिलेगा, दोनों साइकिल को डालिए। సహకారం కావాలా సైకిల్ చేయండి. ఎట్లా మన ప్రభుత్వం వస్తుంది కాబట్టి జూన్ నుండి మీకు పెన్షన్ రాకపోతే ఆడబిడ్డ నిధుల మీద కింద మీకు పన్ పదిహేను వందలు ప్రతి నెల వస్తుంది. మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, మళ్ళీ బస్సులో ఉచిత ప్రయాణం అంటే ఎంపీ ఎమ్మెల్యే రెండు సైకిల్ साइकिल के निशान देके, अरे साइकिल के निशान देके वोट डालो, उसके बाजू बटन रहेगा। हाँ, समझा दी। सुजातम्मा की बेटी हूँ। हाँ, इस बार पापा एमएलए के लिए खड़े हो रहे, आपका मदद चाहिए, भूलना नहीं माँ।
हेलो।
మీకు పెన్షన్ వస్తుందా? వస్తుంది కదా, ఎంత? మూడు వేల? ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వస్తే నాలుగు వేలు వస్తుంది. మూడు గ్యాస్ సిలిండర్ ఉచితం, బస్సు పదివేలు
రెండు వేలు ఇస్తారు, తర్వాత నాలుగు వేలు ఇస్తారమ్మా.
పెన్షన్ వస్తుందా? ఇప్పుడు నాలుగు వేలు వస్తుంది. ఇప్పుడు మీకు మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీ, బస్సు ప్రయాణం ఉచితం. ఇవన్నీ గుర్తుపెట్టుకొని వేయండి కొంచెం.
సైకిల్కి మా మర్చిపోద్దు. కోట్ల సుజాతమ్మ కూతుర్ని ఇక్కడ నాన్న ఎమ్మెల్యేగా నిలుచుకుంటున్నారు. మీ సహకారం మాకు కావాలా? సైకిల్కి ఏమా, నీకు తెలుసు కదా ఏమేమి ఇస్తుందో ప్రభుత్వం. పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళలకి పదిహేను వందలు, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, బస్సు ఉచిత ప్రయాణం. చూసినావు కదా? ఇది ఓటేసేటప్పుడు సైకిల్ గుర్తు చూసుకో, దాని పక్కన బటన్ ఉంటుంది, అది సౌండ్ వచ్చే వరకు ఒత్తాలి. మర్చిపోద్దామా, లేకుంటే ఓటు నమోదు కాదు.
ఈరోజు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి తనయ కోట్ల చిత్రారెడ్డి గారు ప్రచారంలో పాల్గొన్నారు. మరి ముఖ్యంగా ముస్లిం ఏరియాలో ప్రచారం నిర్వహిస్తున్నప్పుడు ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుందో మనం అడిగి తెలుసుకుందాం.
అన్న, ఇక్కడ బేతంచెర్లలో స్పందన చాలా బాగుంది. ఎస్పెషల్లీ ముస్లిమ్స్కి కొన్ని వాటర్ ఆ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి వీళ్ళకి. అది ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చినాక వాళ్ళకి సాయం చేస్తా అని చెప్పిన. చాలా మందికి పెన్షన్ కూడా రావటం లేదు అంటున్నారు, అది కూడా ఇప్పిస్తాము. సో ఇదే చెప్తున్నారు, బేసిక్ వాటర్, ఇంకా నీ మంచి నీళ్ళు, ఇంకా పెన్షన్, ఇంకా హౌసింగ్ కూడా బిల్లు కొన్ని శాంక్షన్ చేసినాయి, కానీ మన వైసీపీ ప్రభుత్వము బిల్లు తీసేసినారు అని పైసలు ఇవ్వలేదు. సో ఇవన్నీ ఖచ్చితంగా మీకు వాళ్ళకి వచ్చినాక, మా ప్రభుత్వం వచ్చినాక న్యాయం జరిగేటట్టు మేము చూస్తాం.
ఈరోజు ప్రజలకి మరి ముఖ్యంగా ముస్లిం ఏరియాలో తర్వాత మహిళలకి మీ ఇద్దరికి మీరు వెళ్తున్నారు. వెళ్ళినప్పుడు సూపర్ సిక్స్ పథకాలు వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
ఇది ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే టీడీపీ ప్రభుత్వం వాళ్ళకి అనేక రకమైన సంక్షేమ పథకాలు అందిస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ప్రతి మహిళకి పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళలకి పదిహేను వందలు ప్రతి నెలకు వస్తున్నాయి. అది కాక బస్సు ఫ్రీ, ఇంకా గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, ఇది కాక ఇంకా డ్వాక్రా దాంట్లో కూడా కొన్ని పైసలు వస్తాయి. సో అది చాలా సంతోషంగా ఉన్నారు. సో ఆడవాళ్ళకు కూడా ఎవరి మీద వాళ్ళ మీద వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకొచ్చు అని ఒక ధైర్యం వాళ్ళకుంది. సో ఖచ్చితంగా ఈసారి వాళ్ళు మాకు ఓటేసి గెలిపిస్తారని కోరుతున్నా. అది కాక ముస్లిమ్స్లో కూడా ముందర ప్రభుత్వం ఉట్టి ఒక్క ఒక్కరికే పైసలు ఇచ్చేది చదువుకి. ఈసారి టీడీపీ ప్రభుత్వం వచ్చినాక పదిహేను వంద పదిహేను వేలు ప్రతి ఇంట్లో చదువుకునే పిల్లలకి ఆడమొగ తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఇస్తుంది. కాబట్టి అది చాలా సంతోషంగా ఉంది వాళ్ళకి. రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా ఇక్కడున్న మహిళలు కానీ పురుషులు కానీ అందరూ ఓటేసి గెలిపిస్తారని అందరినీ కోరుతున్నాను. అఖండ విజయమే ఈసారి ఖచ్చితంగా బేతంచెర్ల డోన్ నియోజకవర్గంలో ఈసారి పసుపు జెండా ఎగరైపోతున్నాము.
కోట్ల కుటుంబ సభ్యులు అంతా అంటే స్పెసిఫిక్గా బేతంచెర్ల మండలంలో ప్రచారం చేస్తున్నప్పుడు ప్రజలు మండల వ్యాప్తంగా మరియు పట్టణ వ్యాప్తంగా ఎలాగా వాళ్ళని రిసీవ్ చేసుకుంటున్నారు?
మామూలుగా అయితే ఇంతకుముందు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కోట్ల సుజాతమ్మ గారు చేసిన సేవలకు ప్రజలు ఆకర్షితులై వాళ్ళ కుటుంబం మీద మమేకమై వాళ్ళ నీతి నిజాయితీకి ఆకర్షితులై వాళ్ళకు ఖచ్చితంగా తెలుగుదేశం సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఉత్సాహంతో ఉన్నారు. అంతేకాకుండా సుజాతమ్మ గారు చేసిన మంచి పనులు అనుకోండి, చంద్రబాబు నాయుడు గారు చేసిన హామీలు అనుకోండి, సూపర్ సిక్స్ పథకాలు అయితేనేమి, లేకపోతే మంచి విజన్ అయితేనేమి, దాని నుంచి సైకిల్ గుర్తుపై అందరూ ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాం. ఇప్పుడు బేతంచెర్ల టౌన్లు కానీ పల్లెలు కానీ బాగా భారీగా జనాలు కదిలి రావడం కానీ మంచి స్పందన కనిపిస్తుంది. ఇదే ఉత్సాహంతో పదమూడో తారీఖు ఎలక్షన్ పోలింగ్ రోజు ఇదే ఉత్సాహం కనపరిచి తెలుగుదేశం సైకిల్ గుర్తుపై ఓటేసి అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాం.
అదేవిధంగా చంద్రబాబు నాయుడు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాల పట్ల ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ప్రజలు చాలా ఆకర్షితులయ్యారు సూపర్ సిక్స్ పథకాల గురించి. ఎస్పెషల్లీ ఈరోజు గ్యాస్ ధరలు ఆకాశం అంటున్నాయి. మూడు సిలిండర్లు ఉచితం అనుకో, ఆడబిడ్డ నిధి పథకం అనుకో, ప్రతి మహిళ తన కుటుంబ ఖర్చులకు ప్రతి మీద ఆధారపడకుండా చంద్రబాబు నాయుడు గారు మా కాలం మీద మేము నిలబడేటట్టు మాకు ఇచ్చినారని చెప్పి వాళ్ళు సంతోషపడుతున్నారు. అదేవిధంగా పింఛను పెంచడము, అది కూడా వాళ్ళు ముసలి వాళ్ళు చాలా మంది ఒక వెయ్యి రూపాయలు మూడు వేలు నాలుగు వేలు చేయడము, అది సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మెయిన్ బయట అంటే రైతులు ఎక్కువ, వీళ్ళు అన్నదాత పథకం కింద కూడా ఇరవై వేల రూపాయలు రాయడము వాళ్ళు చాలా సంతోషాన్ని వ్యక్తపరచడం జరుగుతుంది. అంతే.
ఈరోజు ఎన్నికల ప్రచారానికి మీరు వచ్చినప్పుడు ప్రజలు వాళ్ళ యొక్క సమస్యలు తెలిపినప్పుడు మీరు ఎలాంటి హామీలు ఇస్తున్నారు?
ప్రజలకు ఎప్పుడైనా కానీ టీడీపీ గవర్నమెంటు వాళ్ళ అవసరాలకు ఏం కావాలనేది తెలుసుకుంటుంది, తప్పకుండా వాళ్ళకు చేస్తుంది. ప్రజలు కూడా స్పందిస్తున్నారు. టీడీపీ గవర్నమెంట్ అంటే ఒక మాట చెప్తే చంద్రబాబు నాయుడు చేస్తాడనే నమ్మకం ప్రజల్లో కూడా బాగా ఉంది. ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు ఎన్నో చేశాడు అని వాగ్దానాలు, ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు పట్టించాడు అనేది ప్రతి ఒక్కరి ప్రజల్లో కూడా ఉంది, వ్యక్తమవుతుంది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలని, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారిని కూడా ఎమ్మెల్యే చేయాలని చెప్పి ప్రజలు చాలా ఉత్సాహంగా ఉన్నారు.
ప్రజలకు ఇచ్చిన హామీలతో పాటుగా ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటినన్నింటినీ తెలుగుదేశం పార్టీ నిర్మూలించుతుందని కోరుకుంటున్నారు. అదేవిధంగా రానున్న ఎన్నికల్లో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని తీరుతామని టీడీపీ శ్రేణులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
సూర్యప్రకాష్ నాయకత్వం, సూర్యప్రకాష్ నాయకత్వం, జై తెలుగుదేశం.